Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. దళిత ప్రజా సంఘ నాయకుల ఆధ్వర్యంలో కడప జిల్లా ప్రొద్దుటూరు అంబేద్కర్ విగ్రహం నందు 4 ఏళ్ల బాలిక అత్యాచారం, హత్య మరియు చేసిన నిందితుని కఠినంగా శిక్షించాలని నిరసన కార్యక్రమం ప్రజాసంఘాల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర క్యాండిల్ వెలుగులతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగినది. రామోజీ ఇమ్మానియేల్ వారు మాట్లాడుతూ 4 ఏళ్ల బాలిక అత్యాచారం, హత్య చేసి వారిని కఠినంగా శిక్షించాలని, టిడిపి ప్రభుత్వం పాలనలో వారి కుటుంబానికి ఆర్థికంగా మేలు జరిగేలా చూడాలని, వారి కుటుంబాలలో వెలుగులు నింపాలని, అత్యాచారం చేసి హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించి అని తెలిపారు. తెలియజేసుకుంటున్నాము. జ్యేష్ఠాద్రి భాస్కర్ వారు మాట్లాడుతూ వారి ఇళ్లలో తల్లి, చెల్లి, అక్క లాంటివారు ఉండరా లేరా? ఇంతటి ఘోరని వడిగట్టిన వారిని కఠినంగా శిక్షించాలని, అత్యాచారం చేసి హత్య చేసి వారిని ఉరిశిక్ష విధించాలని వారు మాట్లాడడం జరిగినది. దళిత సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కొత్తపల్లి ఎల్లయ్య వారు మాట్లాడుతూ 4 ఏళ్ల చిన్నారిపై అత్యాచారం చేసి హత్య చేసిన వారిపై ఫోక్స్ చట్టం అమలు చేసి ఈ కూటమి ప్రభుత్వం నుండి వారి కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేసి ఓదార్పును ఇవ్వాలని, కడప జిల్లాలో జరగబోయే మహానాడు కార్యక్రమానికి విచ్చేసిన తర్వాత 70 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బాలిక కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్పు ఇవ్వాలని కోరుతున్నాము అని అన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
రాష్ట్రంలో దళితుల మీద రోజు రోజుకు దాడులు అధికమవుతున్నాయన్న దానికి నిదర్శనం ఈ రాష్ట్రంలో చాలా జరుగుతున్నాయి. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు, హత్యలు, మానభంగాలు, పసిపిల్లల్ని కూడా వదలకుండా ఉన్మాదులు ప్రవర్తిస్తున్నటువంటి తీరును దళిత సంఘాలుగా మేము ఖండిస్తున్నాం. అయితే జమ్మలమడుగు ప్రాంతంలో కంబాలదిన్నె గ్రామంలో పెళ్లి వేడుకలో ఉన్నటువంటి బాలికని ఉన్మాదిగా ఆ ఉన్మాది కంప చెట్లలోకి తీసుకుపోయి తను చేసిన అఘాయిత్యాన్ని ఈ రాష్ట్రంలో ప్రజలందరూ గమనిస్తున్నారు. అటువంటి వాటిని ఉరి తీయాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి అటువంటి వారిని. కానీ ఇటువంటి వారికి బహిరంగ శిక్ష వేస్తే ఈ దేశంలో అందరూ గర్వపడే విధంగా ఇటువంటి వారికి ఇటువంటి శిక్ష ఖచ్చితమే అని చెప్పేసి హర్షిస్తారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి చిన్న పసికందని కూడా చూడకుండా కర్కోటంగా, అమానుషంగా, అక్రమంగా, హేయంగా, దుర్మార్గంగా ప్రవర్తించినటువంటి ఆ తీరుని ప్రజలందరూ ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఎస్సీ బాలిక కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద మరియు పోక్సో చట్టం కింద అతని పైన కేసు నమోదు చేసి ఆ కుటుంబానికి నష్టపరిహారం కూడా కట్టించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నదన్న సంగతిని మేము గుర్తు చేస్తున్నాం. నిజంగా ప్రభుత్వము మరి వేడుకలు, మహానాడు వేడుకలు జరుపుకుంటా ఉంది. అతి దగ్గరగా కడప జిల్లాలో నేరం జరిగిన ప్రాంతానికి ముఖ్యమంత్రి గారు అతి దగ్గరగా కేవలం 60-70 కిలోమీటర్లకు దగ్గరగా వస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు ఆ కుటుంబాన్ని కలుసుకొని వారిని పరామర్శించి ఆ కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాల్సినటువంటి బాధ్యత ఉన్నదన్న సంగతిని కూడా మేము గుర్తు చేస్తున్నాం. కేవలం మరి ఎంతో మంది మొన్న జవాన్ కాడికి కూడా పోయొచ్చారు, చాలా సంతోషం. మురళి జవాన్ దగ్గరికి కూడా పోయొచ్చారు, చాలా సంతోషం. మరి మురళి చేసినటువంటి యుద్ధంలో చేసినటువంటి సేవల్ని గుర్తించి అక్కడ పోయి పరామర్శించి మరి మీరు భరోసా ఇచ్చినందుకు ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు ఎంతో గర్వంగా చెప్పుకున్నారు, హర్షించారు. అదేవిధంగా ఇక్కడ జరిగినటువంటి ఈ నేరాన్ని దృష్టిలో పెట్టుకొని కడప జిల్లాకు వస్తున్నారు కాబట్టి ఆ బాలిక తల్లిదండ్రులను కలుసుకొని వారికి భరోసా కల్పించాల్సినటువంటి బాధ్యత ఉన్నదన్న సంగతిని కూడా గుర్తు చేస్తున్నాం. పోక్సో చట్టం కింద అరెస్టు చేసి ఈ చట్టం కింద ఉన్నటువంటి ఆ విచారణను అగమేఘాల మీదుగా పూర్తిగా విచారణ చేసి నిందితునికి శిక్ష తొందరగా పడాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఆ విధంగా చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రజలు శాంతిస్తారు అని చెప్పేసి తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నా. జై భీమ్.
జమ్మలమడుగు తాలూకా మైలవరం మండలంలోని కమ్మల్దిన్నె గ్రామంలో జరిగిన 4 సంవత్సరాల చిన్నారిపై అత్యాచారం, హత్య గురించి దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఆ పాప పసికందుకు మేము ఘనంగా నివాళులర్పిస్తూ ఎవరైతే అత్యాచారానికి పాల్పడి హత్య చేశారో అతనికి ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ యొక్క శాంతి నిరసన కార్యక్రమం తలపెట్టి ఉన్నాము. అలాగే ఈ రాష్ట్రంలో రోజుకొకసారి, గంటకొకసారి ఏదో ఒక చోట దళితులపైన హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ విషయం గతంలో కూడా మేము ఇలా దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినాము. వాళ్ళు ఒక దళితుల్ని అని పెడిచెవిన పెట్టి ఈరోజు చట్టాలు సక్రమంగా అమలు చేయకపోవడం వల్లే మళ్ళీ ఈరోజు కడప జిల్లాలోని జమ్మలమడుగు తాలూకా మైలవరం మండలంలోని ఆ చిన్నారిపై ఆ అఘాయిత్యానికి మీరు మద్దతు ఇచ్చినట్టుగా మేము భావించాల్సి వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ జరిగినప్పుడే మీరు చట్టాలను సక్రమంగా అమలు చేసింటే మళ్ళీ ఇక్కడ అది జరిగేది కాదు. ఇటువంటి పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో నీ మహానాడును కూడా మేము అడ్డుకుంటాము. ఎందుకంటే ఆ కుటుంబానికి, చిన్నారి తల్లి కుటుంబానికి న్యాయం జరగాల. న్యాయం జరగని పక్షంలో మేము కూడా మీరు ఆడ మహానాడు చేస్తే మేము జిల్లాలో ప్రతి సాట నిరసన కార్యక్రమం, ప్రతి అంబేద్కర్ విగ్రహం దగ్గర నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం చేపడతాము. మీరు ఆ మహానాడుకు వచ్చినప్పుడు మన ఎల్లయ్యన్న గారు అన్నట్టుగా మీరు ఆ కుటుంబాన్ని, మీకు దగ్గర 70 కిలోమీటర్లు ఉంది, ఆ కుటుంబాన్ని పరామర్శించి ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ దళిత బడుగు బలహీన వర్గాలకు ధైర్యం కల్పించాలా, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా. ఈ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటామని ఈరోజు ప్రకటన చేయాలా. ఆ రోజు ఏ మహానాడులో ఆ పాపకు ఘనంగా నివాళులు అర్పించాలా. ఆ మహానాడు సభ నుండే మీరు చట్టం మీద ఈ దళితులకు ఒక మంచి మెసేజ్ పంపాలా, మేమున్నామని ధైర్యంతో. లేని పక్షంలో మేము కూడా ఇక్కడ నిరసన కార్యక్రమం తలపెడతామని ఈ రాష్ట్ర మాల మహానాడు తరఫున అలాగే దళిత ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్. నా పేరు జ్యేష్ఠాజ్ భాస్కర్, మాలమహానాడు కడప జిల్లా అధ్యక్షుని, చెన్నై వర్గం, కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం మైలవరం మండలం కంబల్దిన్నె గ్రామంలో జరిగినటువంటి 4 ఏళ్ల చిన్నారి బాలికపై అత్యాచారము, హత్య చేయడము చాలా దుర్మార్గము. ఇలాంటి క్రూర మృగాలను మరి గౌరవ ఎస్పీ గారు, కడప జిల్లా ఎస్పీ గారు క్రూర మృగాలను ఏ రకమైనటువంటి చట్టాలు అయితే ఉన్నాయో అన్ని చట్టాలు ఉపయోగించి ఇలాంటి వారిని తక్షణమే ఉరి తీయాలని ఈ సందర్భంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాము.
మన జన్మనిచ్చినది ఒక కన్న తల్లి. మరి మనకు స్త్రీ ఎంత ప్రాధాన్యత, భారతదేశంలో స్త్రీ అనేది చాలా పవిత్రమైనది. మరి అమ్మ కడుపున జన్మించి ఇలాంటి క్రూర మృగాలను ఎలాంటి శిక్ష వేస్తే కనుక ప్రజలు శాంతించుతారో మనము సమాజంలో చూస్తున్నాము. ఇలాంటివి మరొకసారి పునరావృతం కాకోకుండా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, గౌరవ కడప జిల్లా కలెక్టర్ వారిని ఈ సందర్భంగా తక్షణమే వెంటనే ఆ ఉన్మాదిని శిక్షించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. 4 సంవత్సరాల బాలికపై అత్యాచారం చేసిన వారిని వెంటనే తీయాలి. 4 ఏళ్ల బాలికను అత్యాచారం చేసిన దుర్మార్గుడిని వెంటనే, 4 ఏళ్ల బాలికను అత్యాచారం చేసిన దుర్మార్గుడిని వెంటనే, 4 ఏళ్ల బాలికను అత్యాచారం చేసిన దుర్మార్గుడిని వెంటనే, 4 ఏళ్ల బాలికను అత్యాచారం చేసిన దుర్మార్గుడిని వెంటనే. జోహార్ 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 జోహార్.